ఇక్కడ మొత్తం కాయిన్స్ అతుకుపోయింది. ఇక్కడ చూడొచ్చు చూడొచ్చు ఆల్మోస్ట్ మొత్తం తడిసిపోయాం చూడొచ్చు. లోపల మాత్రం పూర్తి ఆక్సిజన్ లెవెల్స్ అయితే తక్కువ ఉన్నాయి మెయిన్గా అమ్మ అమ్మవారి దగ్గర.
Hi friends, welcome to Ali Vihari. ఇవాళ వీరబ్రహ్మేంద్ర స్వామి సిరీస్లో అద్భుతమైన వీడియో ఉండబోతుంది. ఈ వీడియో వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి మనవరాలైనటువంటి Eswari Devi అమ్మగారు తపస్సు చేసిన గుహ. అయితే ముందుగా ఈశ్వరి అమ్మవారి గురించి అయితే తెలుసుకోవాలి. అయితే ఈ ఈశ్వరి అమ్మవారు వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి నలుగురు కుమారులు, ఒక కూతురు. ఈ మొదటి కుమారుడైనటువంటి గోవిందయ్య స్వామి వారి సంతానమే ఈ యొక్క ఈశ్వరి అమ్మవారు. అయితే ఈ ఈశ్వరి అమ్మవారి ప్రత్యేకతలు ఏంటి అంటే, చిన్నప్పుడు అంటే ఎవరితో మాట్లాడకుండా సింపుల్గా సైలెంట్గా ఉండేది. అయితే ఆమెను చూసి వాళ్ళ అమ్మవారు ఒక రకమైన బెంగపడేవారు, అంటే నా బిడ్డ ఎలా ఉండబోతుంది, ఏంటిది, ఎందుకు ఇలా ఉందని. కానీ ఒక టైంలో ఏమైందనంటే వారి నాన్నగారు ఆరోగ్యం బాగాలేదు. ఆ టైంలో ఈశ్వరి అమ్మ Eswari Devi అమ్మవారు అతని వాళ్ళ నాన్న యొక్క తల మీద చేయి పెట్టడంతో ఆరోగ్యం నయమైంది. అప్పుడు వాళ్ళ అమ్మకు అర్థమైన విషయం ఏంటంటే, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడో చెప్పారు, ఏదైతే ఈ యొక్క మొదటి సంతానం అయినటువంటి గోవిందయ్య గారి కుమార్తె అద్భుతమైన జ్ఞానశక్తి కలగ మరియు అనేక అద్భుతాలు అయితే చేస్తుందని, అలాగే ఆ రోజు నిరూపించబడింది. అయితే సామాన్యంగా ఆ కాలంలో పన్నెండు సంవత్సరాల వయసులో అమ్మ ఏ అమ్మాయికైనా పెళ్లి చేసేవారు. కానీ Eswari Devi అమ్మవారు పన్నెండేళ్ల సంవత్సరాలనే పన్నెండేళ్ల వయసులోనే గుహలోకి వెళ్ళి ధ్యానం చేయడం అయితే జరిగింది. అది కూడా ఇరవై రెండేళ్ల పాటు ఆ గుహలోనే తపస్సు చేసింది. ఆ గుహను మనం చూడబోతున్నాం. మరియు ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఆ యొక్క గుహకు వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధం ఉంది. ఎందుకంటే అందులో నుంచి ravvalakonda guha కు కూడా మార్గం ఉండేది, మరియు శ్రీశైలానికి కూడా దారి ఉంది. ఇలా అనేక అద్భుతాలు ఉంది. మరియు పసుపు నేచురల్గా ఆ గు పసుపు కుంకుమ వచ్చే గుహ అది. అయితే ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ Eswari Devi అమ్మవారి గుహకు ఒకసారి ఒక గొర్రెల కాపరైనటువంటి ఆ చెంగయ్య అనే వ్యక్తి ఆవులు మేపుకుంటూ గొర్రెలు మేపుకుంటూ అలా అక్కడికి రావడం జరిగింది. అక్కడికి రావడంతో ఒక రా మంచి సువాసన అయితే రావడం జరిగింది. అబ్బాయి ఎక్కడి నుంచి ఈ మంచి సువాసన వస్తుంది అని చెప్పి ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్తే అక్కడ గుహ ఉంది. గుహ లోపలికి వెళ్ళే వరకు అక్కడ ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేస్తూ కనిపించారు. ఒకటేసారి ఈశ్వరీదేవి అమ్మవారు చెంగయ్య బాగున్నావా అని అడగడం జరిగింది. అప్పుడు చెంగయ్య ఏకదం షాక్ అయ్యాడు ఒకటేసారి. ఆ ఏం జరిగిందో అర్థం కాలే. అప్పుడు ఆ యొక్క గుహలో ఉన్న అమ్మవారు ఏం చేశారు, ఈశ్వరీదేవి అమ్మవారు అంటే ప్రసాదం ఇచ్చారు. ఆకలితోటి ఉన్నాడని ప్రసాదం ఇస్తే ఎంత తిన్నా అయిపోతలేదు, ఎంత తిన్నా వస్తూనే ఉంది అది. అయినే చాలు అనే వరకు వచ్చింది. అప్పుడు ఆయనకు అర్థమైపోయింది ఈశ్వరీదేవి అమ్మవారు మహిమలు అవన్నీ. తర్వాత ఈశ్వరీదేవి అమ్మవారు చెప్పారు కదంటే, చెంగయ్య నువ్వు ఇక్కడ నన్ను చూసిన విషయం ఎవరికైనా చెప్తే నీ తల వంద ముక్కలై చనిపోతాడని చెప్పడం జరుగుతుంది. తర్వాత ఒక ముప్పై ఏళ్ళ పాటు ఎవరికి చెప్పడు. తర్వాత అనారోగ్య పాలైన తర్వాత చెంగయ్య బెడ్డుకుంటాడు. మంచాన పడ్డ తర్వాత ఎట్లయినా నేను చనిపోతా అని చెప్పి చివరి క్షణాలలో ఆయనే ఈ ఈశ్వరీదేవి అమ్మవారి గుహ గురించి అయితే తెలవడం జరిగింది. చెప్తే ఈశ్వరీదేవి అమ్మవారి గుహ గురించి అక్కడ ఊరు ప్రజలందరూ కొవ్వొత్తులు మన లైట్ అది తీసుకొని అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్తున్నారని చెప్పి ఈశ్వరీదేవి అమ్మవారు అక్కడి నుంచి ఉన్న సొరంగ మార్గం ద్వారా బ్రహ్మంగారి మఠానికైతే వెళ్ళడం జరిగింది.
మఠం.
అయితే ఆ యొక్క బ్రహ్మంగారి జీవ సమాధి ఎక్కడైతే ఉందో దాని పక్కనే ఈశ్వరీదేవి అమ్మగారి జీవ సమాధి కూడా ఉంటుంది. ఇలా అనేక అద్భుతాలు అయితే ఉంటుంది. అందులో ఉన్న రహస్య గుహలు, ఆ ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేసిన గుహ, ఇలా అనేకమైతే ఈ వీడియోలో ఉండబోతుంది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇప్పుడు మనం బ్రహ్మంగారి మఠానికి కేవలం మూడు కిలోమీటర్ల సమీపంలో ఉన్నటువంటి ఈశ్వరీదేవి గుహకైతే వెళ్తున్నాం. వెళ్ళే దారి కూడా చూడొచ్చు. రెండు గుట్టల నడుమ అద్భుతంగా సాగే ప్రయాణం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? ఎర్లీ మార్నింగ్ బయలుదేరడంతో అయితే సూపర్ ఉంది. ఇదే వచ్చేసి ఈశ్వరీదేవి గుహకు దారి. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ పైకి వెళ్తున్నాం కదా, ఇక్కడ మీకు మెట్లు కనిపిస్తున్నాయి అనుకుంటా. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది గుహ అనేది. ఇక్కడ మనం చెప్పులు ఇక్కడ ఇప్పేద్దాం. చెప్పులు ఇక్కడ ఇప్పేసి పైకి వెళ్దాం. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందనేది. పైకి వెళ్తున్నాం.
పైన కనిపిస్తుంది చూడండి, అక్కడే ఆమె తపస్సు చేసింది. చూద్దాం, చూడొచ్చు. పైకి వెళ్తున్నాం, పైకి వెళ్తున్నాం. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. ఇప్పుడు మనం మీదికి వెళ్తున్నాం.
రాళ్ళు ఎందుకు పిలుస్తారన్న? ఇట్లా రాళ్ళు ఎందుకు వస్తారు?
ఆ రాళ్ళు మంచి జరుగుతాయని పెడతారు, కోరికలు నెరవేరుతాయని. ప్రతి చోట అట్నే ఉంటాయి. పదండి కట్టు మీ దగ్గర. పైకి వెళ్తున్నాం మనం.
కదా దేవస్థానానికి.
చూడొచ్చు, ఇప్పుడు మనం టాప్కి వచ్చాం. ఇక్కడ చెప్పులు ఇడిచి లోపలికి వెళ్ళాలి.
కూర్చోండి కూర్చోండి
ఇదే ఈశ్వరమ్మ వారి గుహ.
కూర్చోండి సార్.
ఒకసారి చూడ
ఇప్పుడు మనం ఈశ్వరమ్మ గుహకి వెళ్తున్నాం. చూడొచ్చు ఎలా ఉందో.
చెప్పిగా ఈశ్వరమ్మ గృహ.
గుహ లోపలికి వెళ్దాం పదండి.
అమ్మవారి చరిత్ర అందులోనే.
లోపలికి వెళ్తారు. చూడొచ్చు, ఇక్కడే ఈశ్వరమ్మ వారు తపస్సు చేసింది. చూస్తున్నారుగా. ఎవరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడొచ్చు, బాగుంది. ఇంకా దీని గురించి క్లుప్తంగా మనకు మనకు దీని గురించి క్లుప్తంగా అయ్యగారు చెప్తారు.
చూడండి ఈశ్వరమ్మ, ఈశ్వరమ్మ గారు చూడండి.
ఏంటిది ఎప్పుడు అనేది క్లియర్గా చెప్తారు.
ఇక్కడ గుహ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మొత్తం
లోపలికి వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం మనం.
చెప్తారా? మెల్లగా
ఇదే ఈశ్వరమ్మ వారి గుహ.
తపస్సు చేసుకున్న గృహ. జాగ్రత్త.
చూడొచ్చు,
మనకి ఇక్కడ కూడా మెట్లు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్.
మనకి ఎక్కడ కానీ ఇబ్బంది కలగకుండా లైటింగ్ ఫెసిలిటీస్ అయితే పెట్టారు. చూడొచ్చు ఎలా ఉందో. ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడే ఈశ్వరమ్మ గారు తపస్సు చేసే స్థలం. చూస్తున్నారు కదా, ఈశ్వరమ్మ వారు ఇక్కడే తపస్సు చేసేవారు.
చెప్పన్నా?
చెప్పండి.
ఇది అమ్మవారు కూర్చున్న పన్నెండు సంవత్సరాల వయసులో పద్నాలుగు సంవత్సరాలు తపస్థలం. ఇది అమ్మవారు వెళ్ళిన దారి శ్రీశైలము, బనగానపల్లి, యాగంటి సొరంగ మార్గం. ఇది ఇది తిరుపతి దారి.
సొరంగ మార్గం ఇక్కడ చూడండి.
ఇక్కడ అమ్మవారు తపస్సు చేసినప్పుడు ఒక ఊరైనా ఇక్కడ ఆవులు మేపుతూ వస్తుంటే ఈ కొండకు ప్రతిరోజు అమ్మవారు ఆ స్వామికి దర్శనమై ఈ గుహలో తీర్థ ప్రసాదం ఇచ్చారంట.
ఇటు సైడ్
అప్పటి నుండి ఇది ఈశ్వరి అమ్మవారు తపస్సు చేసిన గుహ అని పేరు అది స్వామి. ఇక్కడ అమ్మవారు తపస్సు చేస్తే ఈ కొండ ఆ కాలం పసుపు కుంకుమ గంధంలో మారిపోయింటే గుహ అంతా అట్లా పసుపు గంధంలో ఉంటుంది. అట్లా గిలుకొని బొట్టు పెట్టుకోవాలా, కొంచెం తీసుకోవాలి, కుంకుమ కలుపుకుంటారు అది స్వామి.
మీరు చూసినట్టయితే అయ్యగారు చెప్పినట్టు ఈ పైన ఇది మొత్తం పసుపు కుంకుమతోటి ఉండేదట.
ఇది ఒకసారి లోపలిది
ఇక్కడ గీక్తేనే ఆటోమేటిక్గా మీరు చూసినట్టయితే బొట్టు మాదిరిగా వస్తుందట ఇక్కడ గీక్తే.
అది తిరుపతికి దారి సొరంగ మార్గం.
ఇదే
మీరు ఇటు చూస్తే ఈ సొరంగ మార్గం ద్వారానే ఈశ్వరమ్మ వారు తిరుపతికి వెళ్ళేవారట. మీరు చూడొచ్చు. ఇటువైపు చూసుకుంటే ఇటు నుంచి బనియాన్పల్లి మరియు శ్రీశైలం వెళ్ళేవారట కాకడతో. మీరు చూడొచ్చు. ప్రజెంట్ అయితే మొత్తం మైనింగ్ ద్వారా బ్లాస్టింగ్ ద్వారా గుహలు కూలిపోతున్నాయని ఇబ్బంది పెట్టారు. మళ్ళీ ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు చూడొచ్చు ఈ గుహ ఎలా ఉంది.
మీరు చూస్తున్నట్టయితే ఈశ్వరమ్మ గారు ఈ సొరంగ మార్గం ద్వారానే తిరుపతికి వెళ్ళేవారు. మీరు చూడొచ్చు, లోపల మెట్ మెట్లు కూడా ఉన్నాయి.
అది జ్యోతి రూపాన వెళ్ళిన దారి
ఈ మార్గం ద్వారానే తిరుపతికి వెళ్ళేవారు. మళ్ళీ కొద్దిగా అవతల వైపు వెళ్తే ఇటువైపు గేట్
ఇదేనా?
సిరిసిల్ల దారి,
అనేది ఉంది.
చూడండి ఫోటో.
ఇక్కడ నుంచి అమ్మవారు
కొద్ది దూరం ఒక ఐదు అడుగులు పోయిరా,
శ్రీశైలం వెళ్ళేవారు. ఇక్కడ కనిపిస్తుందా?
ఒక ఐదు అడుగులు పోయిరా అంతే.
ఇక్కడ నుంచి అమ్మవారు
సిరిసిల్ల వెళ్ళేదారి.
శ్రీశైలం వెళ్ళేవారు. అమ్మవారు ఈ దారి గుండానే, చూస్తున్నారుగా, ఈ దారి గుండానే శ్రీశైలం వెళ్ళేవారు అమ్మవారు.
నీళ్ళు నీళ్ళు
లైట్ లైట్
గుహ ఇప్పుడైతే ఆక్సిజన్ లెవెల్స్ లేకపోవడం వల్ల శ్వాస ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ప్రజెంట్ అయితే రెండు దిక్కుల ఈ దారి అనేది మూసేశారు. మీరు చూడొచ్చు, ఇంతకుముందు చెప్పినట్టే ఇక్కడ పైన కూడా చూడొచ్చు మీరు. ఆల్మోస్ట్ మొత్తం కాయిన్లు అనేటివి దీనికి అతుక్కపోయి ఉన్నాయి, మీరు చూడొచ్చు.
అటు కాదండి, వాళ్ళ పోయిన వాళ్ళు
ఇవాళ మహిమ
అది జ్యోతి రూపంలో వెళ్ళిన దారులు.
జ్యోతి రూపంలో పోతాయి.
అంటే కాగడతోనే లేదు కావచ్చు.
అవన్నీ కాగడతోటి జ్యోతి రూపంలో వెళ్ళేవారు అప్పుడు వెనకట. ఇక్కడ చూడొచ్చు,
గోత్రాలు చెప్పండి సార్.
ఇక్కడ మొత్తం కాయిన్స్ అతుక్కుపోయి ఉన్నాయి.
గోత్రం
షేక్ నసీమ,
షేక్
షేక్ నరసింహారావు
ఇక్కడ చూడొచ్చు,
అహ్మద్, షేక్ రజీ,
అహ్మద్ నామదేశం, షేక్ రజీక్ నామదేశం,
ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందనేది
షేక్ అలీ బాషా.
షేక్ అలీ బాషా నామదేశం.
షేక్ సోహెల్ పాషా.
మీద. ఇప్పుడు మనం కిందికి వెళ్తున్నాం, మళ్ళీ గుహ నుంచి బయటికి వెళ్తున్నాం మనం. చూసారుగా,
ఇప్పుడు మనం గుహ నుంచి బయటకు వస్తున్నాం చూడండి, బయటకు వచ్చేస్తున్నాం.
బయటికి వెళ్తున్నాం. ఇప్పుడు మనం బయటికి వచ్చేస్తున్నాం.
ఘోరమైన గుహలు
ఆల్మోస్ట్ ఆడికి నుంచి ఇడికి వచ్చే వరకు మొత్తం మీరు చూడొచ్చు, డ్రెస్ అంతా తడిసిపోయింది, మొత్తం చెమటలు గారి చూడొచ్చు.
మొత్తం
కానీ ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి తప్పక చూడొచ్చు.
మొసాడు లేదు మాకు. మసాలాకు నువ్వు మసాడలేదు.
గాలి కూడా లేని ప్రదేశం.
చూడొచ్చు, మంచి ఎక్స్పీరియన్స్
పూలమాల వేసి అలంకరిస్తుంది ఈశ్వరి.
చూడొచ్చు. మనం బయటికి వచ్చాం చూడొచ్చు, ఆల్మోస్ట్ మొత్తం తడిసిపోయా చూడొచ్చు. లోపల మాత్రం పూర్తి ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి మేము అమ్మ అమ్మవారి దగ్గర చూడొచ్చు మీరు. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు, మంచి ఎత్తులోనే ఉంది.
నీళ్ళు పట్టుకోవాలి బాటిల్. ఏ చీ దగ్గర చేది.
ఓకేనా? బ్యాగ్స్ అయితే నేను ప్రిఫర్ చేస్తున్నా. ఎవరైతే ఎవరైతే వచ్చే వాళ్ళు ఉంటారో బ్యాగ్స్ లేకుండా రండి. కోతులు అయితే చాలానే ఉన్నాయి, కానీ మంచి ప్రదేశం చూడొచ్చు. ఎవరైతే చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి చూడొచ్చు. బ్రహ్మంగారి మఠానికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఓకేనా? ఏంటిది? పూజేజనా? ఎవరు చెప్పింది? పూజేజట. సరే తీయమన్నది కాబట్టి తీస్తున్నా.
చూడొచ్చు ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రహ్మంగారి మఠానికి వెళ్తున్నాం. అక్కడ ఈశ్వరమ్మ గారి మన జీవ సమాధి కూడా చూడొచ్చు. మనం కిందికి వచ్చాము ఈశ్వరమ్మ గుహ నుంచి. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ అన్నదాన సత్రం ఉంది. ఇక్కడ చూడొచ్చు ఈశ్వరమ్మ గారు చూస్తున్నారా, ఈశ్వరమ్మ గారు చూడొచ్చు. అటువైపు ఫ్రీ సత్రం. ఇక్కడ నుంచి చూస్తున్నారుగా వ్యూ కూడా బాగుంది. చూడని వాళ్ళు ఉంటే తప్పక చూడొచ్చు.
బాగుందా గృహ? నేనేం ఎప్పుడు పోలే.